కేంద్ర మాజీ మంత్రి దివంగత నేత గడ్డం వెంకటస్వామి పదో వర్ధంతిని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాకా అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఖని జీఎం కార్యాలయం సమీపంలోని కాకా విగ్రహానికి నగర మేయర్ సునీల్ కుమార్తో పాటు కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, వెంకటస్వామి అభిమానులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అలాగే రామగుండం లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మల్లికార్జున ఆధ్వర్యంలో లక్ష్మీనగర్లోని లేబర్ అడ్డాపై దినసరి కూలీలకు అల్పాహారం అందించారు. శ్రీ కోదండ రామాలయంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు గుమ్మడి కుమారస్వామి ఆధ్వర్యంలో స్వాములకు అన్నప్రసాదంను అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ mayor, S C S T commission chairman Konkati Lakshminarayana పాల్గొని ప్రత్యేక పూజలు చేసి స్వాములకు భిక్షను అందజేశారు. అనంతరం విఠల్ నగర్లోని అమ్మ పరివార ఆశ్రమంలో కాంగ్రెస్ యువ నాయకులు కావా విజయ్ ఆధ్వర్యంలో ఆశ్రమానికి నిత్యావసర వస్తువులతో పాటు పౌష్టికాహారం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కాకా వెంకటస్వామి కేంద్ర మాజీ మంత్రిగా, పెద్దపల్లి ఎంపీగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పాటుపడిన మహనీయులని కొనియాడారు. గుడిసెలు లేని వారికి గుడిసెలు వేయించి గుడిసెల వెంకటస్వామిగా ప్రజల్లో ముద్ర వేసుకున్నారని గుర్తు చేశారు.
కాకా వెంకటస్వామి గారి పదవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడానికి విచ్చేసిన మన మల్లికార్జున గారికి, మన మాంకల్ స్వామి గారికి, తిప్పారపు శ్రీని గారికి, మన రామస్వామి గారికి, లింగస్వామి గారికి, అలాగే ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు మన ఇందాక చెప్పినట్టు మాంకల్ స్వామి గారు చెప్పినట్టు రామగుండంలో సింగరేణి బ్రతికి ఉంది అంటే దానికి కారణం మన కా కాకా వెంకటస్వామి సార్ గారు. కాకా వెంకటస్వామి సార్ గారు ఉన్నందుకే ఈరోజు సింగరేణి బ్రతికింది. కోల్బెట్లో ప్రతి ఒక్కరికి పెన్షన్ వస్తుందంటేనే కాకా వెంకటస్వామి గారు వారు చేసిన సేవ, వారు చేసిన ప్రగతితో ఉన్నందుకే ఈరోజు ప్రతి ఒక్కరికి పెన్షన్ కూడా రావడం జరుగుతున్నది. అలాగే ఈరోజు కాకా వెంకటస్వామి గారి జయంతిని కానివ్వండి, వర్ధంతిని కానివ్వండి, ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పేసి ఇవాళ చేస్తున్నందుకు మన మినిస్టర్ గారికి, దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి వాళ్ళకు వాళ్ళకు కృతజ్ఞత కృతజ్ఞత తెలుపు.
ఆయన ఆశయాలలో ముఖ్యమైనటువంటి పేద ప్రజల, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన తన రాజకీయ జీవితాన్ని ఏ విధంగా కొనసాగించాడో దాంట్లో ఆయన అనుచరులుగా ఏదో ఉడతా భక్తితో ఆయన పేరు మీద సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఆశ్రమంలో ఆశ్రమ నిర్వాహకులకు ఈ నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతున్నది. మిత్రుడు కామ విజయ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నది. కాకా వెంకటస్వామి గారి గురించి చెప్పాలి అంటే ఆయన గురించి తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే పేద ప్రజల కోసం తన జీవితాంతం కృషి చేసినటువంటి వ్యక్తి కాకా వెంకటస్వామి గారు. ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఏనాడు కూడా ఒక్క అవినీతి మరక అంటని ఏకైక నాయకుడు, భారతదేశంలో ఏకైక నాయకుడు అన్నా కూడా అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఆయన నిజ జీవితంలో కానివ్వండి, ప్రజా జీవితంలో, అదేవిధంగా రాజకీయ జీవితంలో ఎక్కడా కూడా ఇంత ఇంత చిన్న మచ్చ కూడా లేనటువంటి వ్యక్తి కాకా వెంకటస్వామి గారు. అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో ఆయన కుమారులైనటువంటి వినోద్ గారు, వివేక్ గారు, ఇప్పుడు ఒక మా రీసెంట్గా మన పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైనటువంటి కాకా వెంకటస్వామి గారి మనవడు గడ్డం వంశీకృష్ణ గారు ఆయన ఆశయాల సాధనలో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ పేద ప్రజల కోసము కృషి చేస్తున్నటువంటి ఆ కుటుంబానికి వెంకటస్వామి గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పని, అదేవిధంగా కాకా చేసినటువంటి మహత్కార్యాల్లో ముఖ్యమైనటువంటిది కా కార్మికులకు సింగరేణి, ప్రత్యేకించి సింగరేణి కార్మికులకు ఒకప్పుడు నలభై సంవత్సరాలు సర్వీస్ చేసినా కూడా రిటైర్మెంట్ జీవితం ఎంతో దుర్భరంగా నడిచేది. దాన్ని చూసి చలించిపోయిన వెంకటస్వామి గారు కార్మికులకు పెన్షన్ సౌకర్యం కలగాలనే ఉద్దేశంతో ఆయన ఒక నిర్ణయం తీసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి పెన్షన్ సౌకర్యాన్ని కల్పించింది.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక short break.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత నాలుగు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం doctor Naresh M B B S D N B general medicine general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, dengue, malaria, typhoid, chikungunya, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha M B B S D C H children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు I C U, N I C U, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, E C G, అధునాతన ల్యాబ్ ఫార్మసీ సౌకర్యం కలదు. ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number nine triple zero nine triple six five three, eight double zero eight three seven six three double five.